puttapasham గ్రామంలో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ. gonegandla మండల పరిధిలోని puttapasham గ్రామంలో ఇరవై ఐదు లక్షల వ్యయంతో సీసీ రోడ్డు నిర్మాణానికి గురువారం తెలుగుదేశం పార్టీ నాయకులు భూమి పూజ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా టీడీపీ మాజీ కన్వీనర్ నజీర్ సాహెబ్, నాయకులు బేతాల బడే సాహెబ్, తిరుపతయ్య నాయుడు, రమేష్ నాయుడు, సాగునీటి సంఘాల ఉపాధ్యక్షుడు హుసేన్ సాహెబ్, పుట్టపాశం వెంకటేష్ ఆచారి మాట్లాడుతూ గ్రామాల్లో నెలకొన్న ప్రధాన సమస్యలను ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి పరిష్కరించడానికి కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో కాంట్రాక్టర్ షేక్షావలి, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమ్ము గుర్తుపెట్టండి అందరు ఇట్లా ఒకసారి.